ఎన్టీఆర్ జిల్లా నందిగామ. మనం రోజు విమానం వెళ్తున్న శబ్దం బిగ్గరగా వినిపిస్తే డాబా మీదకు ఎక్కి దగ్గరగా విమానాన్ని చూసాం. విమానాన్ని చూసి సంబరపడిపోతూ చేతులు ఊపేవాళ్ళం. విమానంలో ఉన్న వాళ్ళకి కనిపిస్తుంది అనే అమాయకత్వం ఆ రోజుల్లో. అటువంటి పేద మధ్యతరగతి విద్యార్థులకు స్ఫూర్తినివ్వటం కోసం ఈ కార్యక్రమం రూపకల్పన చేయడం జరుగుతుందని ఏపీ ప్రభుత్వ విప్ తంగిరాల సౌమ్య తెలిపారు. తల్లిదండ్రుల ఆశయాలను సాధించాలని ప్రతి విద్యార్థి కోరుకుంటాడు. పరిస్థితులు అందరికీ ఒకేలా ఉండాలని లేదు అని ప్రభుత్వ పాఠశాలలో చదువుకుని 10వ తరగతిలో ఉత్తమ ప్రతిభ చూపిన మొదటి 6 మంది విద్యార్థులకు తంగిరాల సౌమ్య ఊహించని బహుమతిచ్చారు. నందిగామ నియోజకవర్గంలో గవర్నమెంట్ స్కూల్లో చదివి 10వ తరగతి ఫలితాలలో ఉత్తీర్ణత సాధించిన టాప్ 6 విద్యార్థులు సెలెక్ట్ చేసి తన సొంత ఖర్చులతో గన్నవరం నుండి హైదరాబాద్ దాకా విమానంలో తీసుకెళ్లి అక్కడ చారిత్రాత్మక ప్రదేశాలు చూపించాలని సంకల్పం చేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి కార్యక్రమం చేస్తున్నది, చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మరి ప్రపంచంలో అతి కొద్ది మంది చదివే యూనివర్సిటీలో చదువుకున్న, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకున్న మన గౌరవ మంత్రి వర్యులు లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో విద్యాశాఖ ఏ విధంగా ఆధునికంగా పరుగులు పెడుతుందో మనం చూసాం. గత 5 సంవత్సరాలు ఏ విధంగా గత ప్రభుత్వం నాశనం చేసిన విద్యా వ్యవస్థ ఈరోజు మొత్తం కూడా క్రమబద్ధీకరణ చేస్తూ పిల్లల యూనిఫామ్స్ దగ్గర నుంచి, బుక్స్ దగ్గర నుంచి, అన్నీ కూడా మా సబ్జెక్ట్స్ దగ్గర నుంచి, సిలబస్ దగ్గర నుంచి, టీచర్స్ ఈ విధంగా అన్ని మార్పులు చేసుకుంటూ ఈరోజు విద్యా వ్యవస్థని ఒక గాడిలో పెట్టిన గౌరవ మంత్రి గారు లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఒక విజనరీ లీడర్ నాయకత్వంలో ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధిలో మరి వేగంగా పరిగెడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. రేపు మొన్నే అమరావతి మరి పునర్నిర్మాణం జరిగింది. గౌరవ ప్రధాని మోడీ గారు వచ్చి అనేక కంపెనీలు అమరావతిలో రాబోతున్నాయి, ఎన్నో ఉద్యోగాలకి అవకాశం కల్పించబోతున్నాయి. అదేవిధంగా ఈరోజు నందిగాంలో మేము ఒక మంచి నిర్ణయం తీసుకున్నాం, చాలా సంతోషంగా ఉంది. మొన్న 10thలో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థుల్లో టాప్ 5 విద్యార్థులు సెలెక్ట్ చేసి ఈరోజు వారికి గిఫ్ట్గా విమాన ప్రయాణం అందిస్తున్నాం. మామూలుగా గిఫ్ట్స్ అంటే మనం వస్తువు రూపేణ ఇస్తాం, కానీ ఒక అనుభూతి ఇవ్వాలని చెప్పి ఈరోజు పార్టీ నిర్ణయం తీసుకోవటం, మరి టాప్ 5 విద్యార్థులకి ఈ అనుభూతిని ఇస్తున్నాం. గన్నవరం నుంచి హైదరాబాద్ వరకు విమానంలో ప్రయాణించబోతున్నాం అండి. అదేవిధంగా ఇది వారికి స్ఫూర్తినివ్వటానికి ఈ విధమైన మేము కార్యక్రమం రూపకల్పన చేయటం జరిగింది. ఎందుకంటే సాధారణంగా గవర్నమెంట్ స్కూల్లో చదివే వాళ్ళు పేద మధ్యతరగతి విద్యార్థులే ఉంటారు. మన జీవితంలో బస్సులో ప్రయాణం చేస్తాం, రైల్లో ప్రయాణం చేస్తాం, కానీ మధ్యతరగతి కుటుంబాలకి విమాన ప్రయాణం అనేది ఒక కల. నేను ఎమ్మెల్యే కాకముందు ఒక సినిమా చూశాను అండి, విమానం అనే సినిమా చూశాను. దాంట్లో ఒక చిన్న పిల్లోడు తన జీవితంలో ఒకసారైనా విమాన ప్రయాణం చేయాలని చెప్పి కలలుగా అంటూ ఉంటాడు.
ఆ సినిమాని చూసి నేను అప్పట్లోనే ఒక నిర్ణయం తీసుకున్నాను. మళ్ళీ నేను ఎమ్మెల్యే అయ్యాక గవర్నమెంట్ స్కూల్ విద్యార్థుల్ని తప్పకుండా ఈ అనుభూతి ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవటం, ఈరోజు దాన్ని ఆచరణలో పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఈ ఏదైతే అనుభూతి ఇస్తుందో తప్పకుండా వాళ్ళ కలలను సాకారం చేసుకోవటానికి మేము ప్రోత్సాహాన్ని ఇవ్వటానికేనండి. తప్పకుండా ఈ విద్యార్థులు ఉన్నత భవిష్యత్తుకు చేరుకొని భవిష్యత్తులో తప్పకుండా దేశ విదేశాల్లో మరి విమానాల్లో తిరగాలని, మంచి ఉన్నత స్థాయిలో స్థిరపడాలని అందరికీ ఆల్ the best చెప్తూ ఈరోజు మంచి మార్కులు తెచ్చుకున్న విద్యార్థులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఆల్ the best అండి. Thank
అండి, నా పేరు నవ్య. నేను జెడ్పిహెచ్ఎస్ వెల్లంకి స్కూల్లో చదువుతున్నాను. నాకు మంచి మార్క్స్ రావడానికి కారణమైన మా టీచర్స్ అందరికీ thank you చెప్తున్నాను. నేను ఆ మంచి మార్క్స్ వచ్చి మేడం ఫ్లైట్లో తీసుకెళ్తానన్నప్పుడు నేను చాలా ఆనందపడ్డాను. మేడం మమ్మల్ని ఫ్లైట్లో తీసుకెళ్తున్నందుకు మాకు ఎంతో ఆనందంగా ఉంది. Thank you so much madam. అలానే నేను ఫ్యూచర్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నాను. ఆ కల నెరవేర్చుకోవాలని ఆశిస్తూ thank you ma'am.
నా పేరు పెసరమెల్లి అనూష. నేను జడ్పీహెచ్ఎస్ తోటరావులపాడులో చదువుకుంటున్నాను. నాకు 10th క్లాస్లో ఎంతో మంచి మార్క్స్ వచ్చాయి. 577తో నేను స్కూల్ ఫస్ట్ వచ్చాను. నా కృషికి కారణం నా తల్లిదండ్రులు, మా టీచర్స్. అలాగే నాకు ఫ్యూచర్లో ఐఏఎస్ అవ్వాలనే గోల్ ఉంది. అది నేను రీచ్ అవుతానని అనుకుంటున్నాను. అలాగే ఈరోజు మేడం మాకు ఇస్తున్న అంటే గిఫ్ట్స్ కాకుండా ఎక్స్పీరియన్స్తో అనేది మాకు చాలా నచ్చింది. గిఫ్ట్స్ అంటే ఎప్పుడూ ఉంటాయి, అవి తర్వాత వెళ్ళిపోవచ్చు. అలా ఎక్స్పీరియన్స్ అయితే మనం ఎప్పటికీ మర్చిపోలేము. మేడంకి ఇది ఇస్తున్నందుకు thanks చెప్తున్నాము. Thanks.
అందరికీ నమస్కారం. నా పేరు కుందన్ సాయి. నేను కంచికచర్ల జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో చదువుకున్నాను. ఈరోజు విమాన ప్రయాణం చేస్తున్నాము. ఇది చాలా ఆనందకరంగా ఉంది. నేను 10th క్లాస్లో బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకున్నందుకు మేడం గారు మాకు ఈ ఎక్స్పీరియన్స్ని ఇస్తున్నారు. దీనికి చాలా సంతోషిస్తున్నాను. ఫ్యూచర్లో నాకు టీచింగ్ సైడ్ వెళ్ళాలని ఉంది. అందరికీ నాలాగే మంచి విద్యను బోధించాలని అనుకుంటున్నాను.
My name is Kundansri. నేను జెడ్పిహెచ్ఎస్ కంచికచర్లలో చదువుతున్నాను. నాకు ఇన్ని మార్కులు రావడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఫ్లైట్ జర్నీ కూడా చాలా సంతోషంగా ఉంది. Thank you madam తీసుకెళ్తున్నాను. నేను ఫ్యూచర్లో బ్యాంక్ జాబ్ చేయాలనుకుంటున్నాను. Thank you.
My name is Gudur Ganesh Reddy. I'm studying Alluru ZPHS. నాకు మంచి మార్క్స్ రావడానికి మా టీచర్స్ కారణం. ఇవాళ టాప్ 5లో ఉన్న వాళ్ళకి ఈ ఎక్స్పీరియన్స్ ఇస్తున్నందుకు మేడం గారికి thanks.
ఈరోజు ఒక చక్కటి కార్యక్రమాన్ని మా ఎమ్మెల్యే గారు ఏర్పాటు చేసిన మా స్టూడెంట్స్ అందరూ కూడా మరి చాలా సంతోషంగా ఉంది. గతంలో ఉన్నటువంటి మరి ఎంతోమంది చిన్నారులు మరి పాస్ అయి ఉన్నప్పటికీ మరి ఈ సంవత్సరం పిల్లలకి ఏదో నామాత్రమైనటువంటి గిఫ్ట్లు ఇచ్చి మరి వదిలేసేదానికన్నా వాళ్ళకి చక్కటి ఒక ఎక్స్పీరియన్స్ కోసం వాళ్ళకి ఈరోజు విమాన ప్రయాణం అనేటువంటిది వాళ్ళ జీవితంలో తొలిమెట్టుగా వాళ్ళు ఆశిస్తారు. మరి దాన్ని మరి చక్కటి ఆలోచన చేసినటువంటి మా ఎమ్మెల్యే గారికి మరి మా విద్యాశాఖ తరఫున ఈ నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి మరి విద్యాశాఖ తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మరి ఇప్పటివరకు మాకు ఇచ్చినటువంటి మా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మరి చక్కటి ఒక ప్లాన్ ప్రకారము పిల్లల్ని ఏ విధంగా మరి మౌల్డ్ చేయాలి, మరి టైం టు టైము సబ్జెక్ట్ వైజ్గా కానీ టీచర్ వైజ్గా కానీ మరి ప్రతిదీ కూడా వారు టైం టు టైం మానిటరింగ్ చేస్తూ మరి అక్కడి నుంచి కూడా సీఎం డాష్ బోర్డ్ నుంచి మానిటరింగ్ చేస్తూ మరి పేరెంట్స్ని అటు టీచర్స్ని అందరినీ ఆ కరికులం ఫ్రేమ్ చేయడంలో కానివ్వండి అన్నీ ప్రతిదీ కూడా చక్కగా తీసుకొని మరి ఈ రోజున ప్రభుత్వ పాఠశాలలో కూడా చక్కటి మౌలిక వసతులు కల్పించి మరి వాళ్ళందరూ కూడా చక్కగా మరి ప్రైవేట్ పాఠశాలల కన్నా ధీటుగా మరి ఈరోజు మా చిన్నారులందరూ కూడా మరి ఈ స్థాయిలో మరి రాణించడం చాలా సంతోషంగా ఉంది. మరి రాబోయేటువంటి విద్యా సంవత్సరంలో కూడా ఇంకా మంచి మార్కులు తీసుకొచ్చి మరి ప్రభుత్వ పాఠశాలని ఉన్నత శిఖరాలకి చేర్చేటువంటి బాధ్యత మరి విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు తీసుకుంటారు. అదేవిధంగా విద్యాశాఖల తరఫున మేమందరం కూడా తీసుకొని మరి రాబోయేటువంటి కాలంలో మంచి విద్యని చిన్నారులకు అందించడానికి మేమందరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ.